జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఊపందుకున్న మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ప్రచార జోరు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బోరబండ సైట్ త్రీ అంబేద్కర్ నగర్ జ్యోతి నగర్లలో అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీజేపీ సీనియర్ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు మాట్లాడుతూ ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి గెలుపు ఖాయమని అత్యధిక మెజారిటీతో జూబ్లీహిల్స్ ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కడతారని సంతోషం వ్యక్తపరిచారు. అత్యధిక మెజారిటీ కోసమే ఈ ప్రచారాన్ని నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారని ఇంటింటికి ప్రచారంలోనే తేలిపోయిందని అన్నారు. భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతదేశానికి ఒక గొప్ప నాయకుడని, అలాంటి నాయకులు రాజకీయాలలో ఉండటం నిజంగా దేశ ప్రజలు చేసుకున్న అదృష్టమని, దేశ రక్షకుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక అద్భుతమైన పాత్ర పోషిస్తున్నాడని కొనియాడారు. ఇతర పార్టీల కల్లబొల్లి మాటలు నమ్మవద్దని, అలా నమ్మినందుకే ప్రజలను నట్టింట ముంచేస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి పక్కా గెలుస్తారని అన్నారు. అలాగే మూసాపేట్ డివిజన్ నుంచి ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి రాష్ట్ర లీగల్ సెల్ నాయకురాలు సద్గుణారెడ్డి, డివిజన్ మాజీ అధ్యక్షులు పిట్ల మనోహర్, జిల్లా నాయకులు తూము శైలేష్ కుమార్ మాజీ ఎమ్మెల్యే గువ్వాల బాలరాజుకి స్వాగతం పలికి ఆయనతో ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన మాటలకు ఓటర్లు కూడా స్పందించి మేము బీజేపీకి ఓటు వేస్తామని అనటం చాలా సంతోషాన్ని ఇచ్చిందని అన్నారు. అనేక ప్రాంతాల నుంచి వచ్చిన బీజేపీ సీనియర్ నాయకులకు, పార్టీ శ్రేణులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ స్థానిక నాయకులు లక్ష్మణ్, సతీష్ చారి, రాజేందర్, మల్లేష్, శివరాజ్, అమర్ సింగ్, రమేష్ నాయక్, అలాగే బీజేపీ సీనియర్ నాయకులు నరసింహరావు ముదిరాజ్, శ్రీలత మహేష్, why Devaiah, Malkajgiri నుంచి మల్లికారావు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, లంకాల దీపక్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. కిందికి పెట్టాలి. అన్నాదమ్ములకు, అక్కా చెల్లెళ్ళకు అందరికీ కూడా జై శ్రీరామ్, భారత్ మాతాకి. చాలా సంతోషంగా ఉంది. ఎన్నడూ లేని విధంగా జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికలలో బాబు మాట్లాడకండి అమ్మ కొంచెం.
అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం అన్న.
పెద్దలు దిలీప్ విశ్వకర్మ గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు, కాంచన కృష్ణ గారు, మల్లిక గారు, ఎందుకు కోపం మీద చెప్తుంది మల్లిక, షర్మిలా జాదవ్ గారు, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గారు, దయచేసి మన్నించాలి. కుమార్ యాదవ్ గారు, కుమార్ నాయక్ గారు, అమర్ సింగ్ గారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు బోరబండ డివిజన్ జ్యోతినగర్లో మేమంతా కూడా ప్రచారం చేయడం జరిగింది. నాతో పాటుగా మూసాపేట నుండి కొంతమంది రావడం జరిగింది నాయకులు, అదే మాదిరిగా ఖమ్మం జిల్లా నుంచి రావడం జరిగింది. వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలి, కమలం పువ్వును గెలిపించాలని ఒక పక్క మేము ప్రచారం చేస్తూ ఉంటే, మరో పక్క ఈరోజు దేశ రక్షకుడిగా నరేంద్ర మోడీ గారు అద్భుతమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. మా కళ్ళల్లో ఇప్పటికి కూడా కదలాడుతూ ఉంది కాశ్మీర్ సంఘటన, పహల్గాం సంఘటన. ఖచ్చితంగా దేశాన్ని రక్షించేటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ఆడపడుచులుగా, ఆడబిడ్డలుగా, హిందూ బంధువులుగా మేమందరం కూడా భారతీయ జనతా పార్టీని గెలిపి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని పూర్తి స్థాయిలో అభ అభయమిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఓటర్ మహాశయులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మీ విజ్ఞత, మీ పరిజ్ఞానం, మీ ఆలోచన విధానం భారతీయ జనతా పార్టీని గెలిపిస్తుంది. భవిష్యత్తులో అసెంబ్లీ పైన కూడా కాషాయ జెండాను రెపరెపలాడిస్తుంది అనే విశ్వాసం నాకు కలిగింది. కాబట్టి దయచేసి ఏదో మనలో గుండె నిండా అభిమానం ఉంది కదా అని మనము ఆదమరిచినట్టు ఉంటే ప్రజల నెత్తిన చేయి పెట్టి మోసం చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించడానికి అవకాశం ఇస్తే ఈరోజు ఎంతో ప్రధాన ప్రతిపక్షం పార్టీగా చేయాల్సిన బాధ్యత ఉన్నా ప్రజలకు హామీలు ఇచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించే విషయంలో ఎందుకు వెనకడుగు వేస్తుందో బీఆర్ఎస్ పార్టీ అర్థం కానటువంటి పరిస్థితి. వీళ్ళిద్దరూ కూడబలుక్కోవడమే కాకుండా ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిని ఎంఐఎం అభ్యర్థిని, అంటే కాంగ్రెస్ అభ్యర్థి ఎంఐఎం అభ్యర్థి అంటే మీరు కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి అవసరం లేదు, లేదంటే నేను మరిచిపోయి మాట్లాడుతున్నది ఏమీ లేదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కూడా ఎంఐఎం బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ పైన పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ విషయంలో మన బంధువులందరూ కూడా ధర్మం కోసం దేశం కోసం ఏకం అవుతూ దేశాన్ని రక్షించేటువంటి ఎన్నిక ఈ ఎన్నిక అవుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదో ఒక ఒక ఉప ఎన్నిక అని భావించాల్సినటువంటి అవసరం లేదు. ఈ ఉప ఎన్నిక తెలంగాణ రాష్ట్ర తలరాతను మార్చేటువంటి ఎన్నికగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి హిందూ బంధువులందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలి, వేయించాలని ఈ సందర్భంగా నేను ఈ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
భారత్ మాతా కీ.